newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు మండల కేంద్రంలో గల ప్రభుత్వ ఆస్పత్రి సిహెచ్సి ఆవరణం నందు ఇదివరకు ఉన్న ప్రభుత్వ వాహనం జీప్ మాయమైందనే విషయం తెలుసుకుని ఆస్పత్రిని తెలుగుదేశం పార్టీ శ్రీకాకుళం పార్లమెంట్ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ పరిశీలించారు. ఆస్పత్రి ఆవరణంలో మాయమైన జీప్ స్థానంలోకి దాని యొక్క విడి భాగాలు మాత్రమే దర్శనం ఇస్తున్నాయి. జీప్ దొంగతనం జరిగే రెండు మూడు రోజులు కావస్తున్న దానికి సంబంధించి ఎటువంటి కేసు పెట్టలేదు, కారణం ఏంటి అనేది ఇప్పటివరకు అంతుచిక్కడం లేదు. వెంటనే డీసీహెచ్ఎస్ గారితో మాట్లాడి ఈ దొంగతనానికి పాల్పడిన వ్యక్తులపై అందుకు సహకరించిన ఆస్పత్రి సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని తెలిపిన శ్రీకాకుళం పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు కలమట వెంకటరమణమూర్తి.
మాత్రం నేను వదలను. ఇప్పుడు కలెక్టర్ దగ్గర ఇప్పుడు కావాలంటే ఇప్పుడు వెళ్తానని చెప్తాను కలెక్టర్కి. మీ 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 ఆస్తులు పోయిన తర్వాత, మీ పరిధిలో ఉన్న ఆస్తులు పోయిన తర్వాత మీరు పట్టించుకోకపోతే ఎలాగండి?
మనమే తీసినాం ఫోటో.
లీగల్ ప్రొసీజర్ మీ ఎస్ఐ గారు, మీరు ఒక మాట, డాక్టర్ గారు మీరు ఒక మాట, మీరు దీని కస్టోడియను, మీరు కస్టోడియన్ అనుకుంటే మీ ఇంట్లో మీ ఇంట్లో వస్తువు పోతే ఊరుకుంటారా?
ఆడు ఎంజిఎఫ్.
ఏం చేస్తారు? డిస్ట్రిక్ట్ అథారిటీకి ఎందుకు మీరు మాట్లాడాలి? మీరు కంప్లైంట్ ఇవ్వాలి కదా. మీ పోలీస్ స్టేషన్ మీ పరిధిలో పోయిన దానికి మీ డిస్ట్రిక్ట్ అథారిటీకి మాట్లాడతారు, ఆడికి మాట్లాడతారు, దీనికి మాట్లాడతారంటే కరెక్ట్ కాదు అది మీరు చేసింది. గారు ఏం లేదు సార్, ఇప్పుడు కొత్తూరు హెడ్ క్వార్టర్లో మన పిహెచ్ సిహెచ్సిలో ఒక జీప్ ఉండేది.
గొయ్యిలోటి ఉండేది. అలా గొయ్యిలే.
ఆ జీపు థెఫ్ట్ చేశారు. లాస్ట్ త్రీ త్రీ డేస్ అవుతుంది థెఫ్ట్ చేసి. అది వేళ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు తెచ్చి నాలుగు ముక్కలు పడేశారు ఇక్కడ. మీకు అది ఫోటో పెడతాను నేను, చూడండి ఒకసారి. మీకు దాని మీద మీ మీ డాక్టర్ గారు కూడా కనీసం పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వలేదు ఇవాళ వరకు. మీ ఆస్తి పోయినప్పుడు, గవర్నమెంట్ ఆస్తి పోయినప్పుడు దాని కస్టడీని ఉన్నాడు, ఆయన బాధ్యత లేదండి. మీరు మాట్లాడండి, మాట్లాడి ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఓకే.